Teegalaguttapalli highway bus stand దగ్గరలో, రెవెన్యూ కాలనీ దారిలో.
Main road bus stand, bus stand నుండి ఇటు రెవెన్యూ కాలనీకి వెళ్ళే దారి, వినాయక నగర్ బోర్డు ఉంటుంది ఇక్కడ. రెవెన్యూ కాలనీకి వెళ్ళే దారి ఇటు నుంచి లోపలికి వెళ్ళాలి.
లోపలికి వెళ్ళే దారిది, లోపలికి ఉంటుందండి.
ప్లాట్ లోపల ఉంటుంది.
ప్లాట్ లోపలికి దారి ఇది. ఈ ప్లాట్ సంబంధించిన రోడ్ ఇది. ఈ ప్లాట్ వచ్చేసి 200 గజాలు, 25 ఫేసింగ్, 75, సారీ, 72 లోతు ఉంటుంది. 200 గజాలు, 25 into 72, north facing, 25 feet road. ఇది అండి ప్లాట్. ఈ ఇల్లు పక్కన ఆనుకొని ఉన్న plot, 25 into 72, north facing bit, excellent. అన్ని చుట్టూ పక్కన ఇండ్లు ఉంటాయి, ఇళ్ళ మధ్యనే ఉంటుంది. రెవెన్యూ కాలనీ లొకేషన్ కిందకి వస్తుంది ఇది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్లాట్ ఇది. మంచి అతి తక్కువ ధరలో వచ్చే ప్లాట్ అండి ఇది. 46 లక్షలు చెప్తున్నారు. టోటల్ బిట్టుకి 46 ల్యాక్స్. కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో ఇంత తక్కువ ధరకు రావడం అనేది లేదండి. కాబట్టి మీరు తొందరగా దీనికి సంబంధించి నిర్ణయం తీసుకోగలరు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు సంప్రదించండి. Okay, thank you.